అవసరం లేదు నాకు. పందాల కాడ ఉండాలంటే నన్ను అడుగుతాను, లేదంటే క్యాన్సిల్ చేస్తాం.
లైన్ దాటి చెప్తా. మాకు ఎక్కువ అవుతుంది. నా కళ్ళు తిరుగుతున్నాయి అయిపోయి మాట్లాడితే. కొండ సైడ్ వెళ్ళిపోండి. వెన్నపూసపల్లి. ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు? రైట్. శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కన్సలేషన్ బహుమతి దాత అవుకు చలమారెడ్డి గారు శాలువాతో సన్మానించాలి. ఈ జత యజమానికి గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఒక్క నిమిషం.
రెండు ఒకటి జీరో వస్తాయి.
అయిపోయినాకనే.
కాదు అది.
వస్తా వస్తా.
Hey, when is the Samsung Galaxy Unpacked? Can you put it on my calendar?
ఆ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. మూడు చోట్ల పాల్గొంటే మూడు కూడా మొదటి బహుమతులే. బహుమతి కాదు ముఖ్యం సర్పంచ్ గారు, రికార్డు. 3515 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగినా కూడా రికార్డు పోతుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న షేక్ రిజ్వానా గారు, ఆర్ట్స్ కాలేజీ రోడ్డు, ప్రొద్దుటూరు వారి జత కన్నా సర్పంచ్ గారి ఎడ్ల జత 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు బ్రేక్ చేస్తే 5,000 రూపాయలు కన్సలేషన్. ఎర్రగుడి మధుసూదన్ రెడ్డి గారి కుమారుడు గంగిరెడ్డి గారు, పెట్రోల్ బంక్, గిరి రెస్టారెంట్, పులివెందుల. ఆహాహా! కాదా? రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. కాకా! ఆహాహాహాహా! కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, జనాలు సప్పగా ఉన్నారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లింగాల రేవంత్ గారు అండి, ప్రముఖ ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ లింగాల రేవంత్ గారు
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మన యొక్క ఛానల్లో ఉన్నారు. వాట్సాప్ గ్రూప్లలో
చివరి జతగా
మంచి మంచి సమాచారాన్ని చేరవేస్తున్నటువంటి మహానేత మహోన్నతుడు లింగాల రేవంత్ గారు, దాసరి కృష్ణయ్య గారు, అలాగే ఎస్కే కలి గారు.
కేకలేయాలా, జనాలు సప్పగా ఉన్నారు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా!
లింగాల రేవంత్ గారు మన ఛానల్లో ఉన్నారు. ఇప్పుడు ఆయనతో ప్రతి ఒక్కరు మాట్లాడవచ్చు.
పులివెందుల పూలంగలక నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగాం పొలాల్లో పడుకున్న వదలా.
పక్కరాండి పక్కరాండి పక్కరా పక్కరా,
ఆహాహా!
నోరు కడుకున్నా అంటలే.
యాయితీ చేయలేదట.
అంతేలే
వాళ్ళకేమి అట్ట చేయలేదు, వీళ్ళకైతే ఇచ్చామేమి?
అంతేలే, ఏం పక్కరా అండి, ఒకరు సైడ్ వస్తే వీడియో తీసు.
అందరు వాళ్ళకి చేయలే కదా మనము.
కేకలేయాలా, జనాలు సప్పగా ఉన్నారు.
ప్రముఖ యాంకర్ చిరంజీవి గారికి మన ఛానల్ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు అండి. Welcome అన్న ఛానల్లోకి. ప్రముఖ యాంకర్
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
జనార్దన్ నాయుడు గారు thanks అండి, thank you so much.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాకా!
దీనికి దీనికి
కేకలు, విజిల్లు.
కొట్టకూడదు.
నీళ్ళు ఒక పక్కనే ఏంటన్నా? రెండు పక్కల కాదు, నీళ్ళు ఒక పక్కనే.
నీళ్ళు కాడ ఎక్కువ కొడుతున్నారు. కొడితే అవలీలగా తగులుతాయి. ఏం అవసరం లేదు. అవలీలగా తగులుతుంది. ఏం అంత ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళా పులిని ఇప్ప చేతిలోకి, మళ్ళా పులిని మన దగ్గర మళ్ళా ఇప్ప చేతిలోకి వచ్చేది.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ఎర్రది తోలింది ఎర్రది ఎర్రది కానీ ఆలింది ఇంకా
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా 100-150 తోలే కెపాసిటీ ఉంది దాని దగ్గర. తోలదు అన్ని దానికి తోలుతుంది.
కేకలు, విజిల్లు. 3515 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగాల రికార్డు వాళ్ళది 11 ఇంచుల దూరాన్ని.
10 చోట్ల ఇక్కడ చెప్తారు అంతే.
కాకా!
అన్న మా వాడు
బయటికి పొమ్మను, పొమ్మను, బయటికి పొమ్మను.
కేకలు, విజిల్లు.
చూసేదానికి వచ్చాడు.
సరే బయటికి పొమ్మను, బయట ఆనుకోను, సెంటర్లోకి వద్దు, పొమ్మను.
పంపించాను. అన్నం తీసుకొని పోవాలి.
ఆయన కాదు, ఆయన తీసుకుని ఇవన్నీ, ఈయన తీసుకుని ఆయన బాండి బయట పండి.
లేలే బా, పోతాం.
ఎన్నికోళ్ళ గడ్డమయ్యా?
నలుగురు ఐదు మంది ఉంటే ఇబ్బంది కానీ.
కేకలు చివరికి వెళ్ళిపోతాయి.
ఎవరన్నా కానీ పేరు చూపించారని ఎట్లా ఏం చూపించారు ఆయన ఎవరన్నా?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కాదు, ఈడుండు, నా కాడ ఈడుండు అంట.
అదే మనమే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పిచ్చలేగా ఇప్పుడు తెలంగాణ ఊపుతాంది రైన్.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్,
చెప్పినావులే, నేను పెట్టిలే అది
అప్పుడే కొనేది.
చౌటపల్లి గ్రామం,
వీడియో.
అదే అదే
ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా ఈ నుంచి పక్కకు పోతే సిగ్నల్ రావడం లేదు, అందుకని ఈయన ఉన్నా. ఆ లాస్ట్ జూమ్ చేస్తున్నా కానీ పగులుతుంది, అందుకు చేయడం లేదు. చూడండి,
పల్లేరు కాయలు ఉన్నాయి దీంట్లో ఆళ్ళని బొగుచ్చుకుంటున్నాయి.
నీకు 2-3 సార్లు కూర్చునే బా.
కేకలేయాల జనాలు సప్పగా ఉన్నారు.
ఎక్కున్నాడు ఇన్నే ఎక్కున్నాడు పోసినాడు.
మొదటి బహుమతి 50,000 రూపాయలు, కట్ట 50,000 రూపాయలు.
దీన్ని కూడా బ్లేడ్ వేసినారు.
తొగరచేటి సాయి గణేష్ శర్మ గారు ఇప్పుడు ఎద్దులు ఉన్నాయండి అన్నకాడ, అందుకని చెప్పి రాలేదు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్ట.
ముందే చెప్పు తీసేయమన్నాడా?
సాయి అన్న రాలేదండి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయాల జనాలు చివరి జత కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రికార్డు బ్రేక్ చేస్తే 5,000 రూపాయలు.
ఓల్డ్ కేటగిరీ అంటే న్యూ కేటగిరీ అయిపోయిన తర్వాత సబ్ జూనియర్స్ విభాగం మా కడప జిల్లాలో ఉండదండి. సబ్ జూనియర్స్ విభాగం బదులు ఈ ఓల్డ్ కేటగిరీ అనేది మా సైడ్ ఎక్కువ జరుగుతుంది.
కేకలు విజిల్లు కేకలు చివరికి వెళ్ళిపోతాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఉన్నాడు కానాల గంగిరెడ్డి గారు ఉన్నారండి, నా పక్కన ఉన్నాడు, పడతాడన్న.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కానాల గంగిరెడ్డి గారు, కానాల గంగిరెడ్డి గారు బాలయ్య గారి పల్లె వరదాటి గారి యొక్క అన్నగారు, ఆ యొక్క అన్నగారి చేతుల్లో చక్రాయపేట నంది మండలం
ఈ జత అయిన వెంటనే గెలుపొందినటువంటి రైతు సోదరులందరూ కూడా దేవస్థానం దగ్గర బహుమతులు ప్రదానం కార్యక్రమం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కోకనాది గంగమ్మ పందాలు జరుగుతాయండి. మన ఒంగోలు జాతి పశు పోషకులకి ఆయన తరపున ఆయన కృషి చేస్తున్నారు, చాలా వంతు తన వంతు కృషి చేస్తున్నారండి.
ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి కోలాటం కూడా ఏర్పాటు చేశారు. కావున ఆ యొక్క కోలాటాన్ని కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడో స్థానంలో ఎర్ర రెడ్ బుల్స్ ఉన్నాయండి. రెడ్ thank you అండి విశ్వనాథం గారు.
కేక! ఆహా! కేకలు, విజిల్లు. సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది సమయం.
బండ వెయిట్ 2000 కేజీలు ఉంటుందని అన్నారండి. అది ఖచ్చితంగా కొలతైతే వేయలేను. భార్గవ రెడ్డి గారు thanks అండి, thank you so much. రెండవ స్థానంలో ఏ జత ఉంది? రెండో స్థానంలో ఫస్ట్ మొదటి స్థానంలో ఎంఏఎస్ఆర్ బుల్స్ ఉన్నాయండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడు రెండో స్థానంలో రెడ్ బుల్స్ ఉన్నాయి. మూడో స్థానంలో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారండి.
నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరికి వచ్చి తిరిగి 85 అడుగుల దూరాన్ని లాగితే 50,000 రూపాయలు మొదటి బహుమతి సాధిస్తారు. కానీ రికార్డు పోవాలంటే మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి 216 అడుగుల దూరాన్ని లాగాల.
సురేష్ ఒంగోలు బుల్స్ సురేష్ గారు చెప్పండి, సాయి అన్న ఎందుకు రాలేదన్న?
కన్సలేషన్ బహుమతి కూడా ఉంది, 5,000 రూపాయలు. ఎర్రగుడి మధుసూదన్ రెడ్డి గారి కుమారుడు గంగిరెడ్డి గారు 5,000 రూపాయలు. గిరి రెస్టారెంట్ పులివెందుల.
ఆ, ఏయ్!
4 నిమిషాల సమయం.
అబ్బే! నా 10,000 ఇస్తాం.
ఆహాహా!
నా 10,000.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 85 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి సాధిస్తారు. కానీ అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 216 అడుగుల దూరాన్ని లాగితే రికార్డు వస్తుంది. సమయం 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 85 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి 50,000 రూపాయలు సాధిస్తారు. రికార్డు అవ్వాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా 216 అడుగుల దూరాన్ని లాగాల. రాజా! ఆహాహాహాహా! కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ప్రస్తుతానికి మొదటి బహుమతి సాధించాయి. 50,000 రూపాయలు అయితే ఇంకా ఫిక్స్ అయిపోయింది. కానీ రికార్డు పోవాలా. రికార్డుకు 5,000 రూపాయలు కన్సలేషన్ ఉంది. సమయం 2 నిమిషాలు ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 216 అడుగుల దూరాన్ని రావాలి రికార్డు కావాలంటే. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి బహుమతి సాధించాయి. కానీ రికార్డు ముఖ్యం. 216 అడుగుల దూరాన్ని రికార్డు కావాలంటే.
ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది సమయం. 50 సెకండ్లు.
1800 మంది చూసినారు, 1800.
3000 కదా, 3600, 3200 అప్పుడు.
అది ఇప్పుడు కూడా తిరగద్దాను నీ అమ్మ, నేను వేయాలనుకుంటే.
తాత, పక్కరా. వీడియో తిప్పాకు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాతా చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత
నా సూరి. నా సూరి. నా సురేంద్ర, 5000. అదా అన్న.
కుమారుడు గంగిరెడ్డి.
నా రవీంద్రని పిలిచి
లేలే, ఎద్దులు గుడికాడికి రా, పైకి ఎవరికి చాలా
రండి, గుడికాడికి రండి, ఎంత చేత యజమానులు.
మొత్తం 11 మంది రావాలా?
స్కోర్ ఒక్కసారి చెప్పు. ఆడ మైకులు రాలేదు.
అన్ని చదువుతా, విజేతలు ఇదే పెట్టేసి.
కాదమ్మా, ఆడనే తీసుకున్నా. ఇప్పుడు ఈ స్కోర్ చెప్పు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3524 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 మరియు రికార్డు కూడా బ్రేక్ అయింది. ఆ యొక్క కన్సలేషన్ 5,000 రూపాయలు కూడా సాధించాయి. గత సంవత్సరం రికార్డుకు ఈ సంవత్సరం కూలినటువంటి 12 అడుగులు పెంచు రికార్డు. ఓకే, రైట్.
అయినా యా.